నారాయణ గురు. SC, ST, BC మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి. SC, ST, BC మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రోజు మహాత్మా జ్యోతిరావు పూలే ఫౌండేషన్, అదేవిధంగా National Political Justice Front కార్యాలయంలో మరి మహనీయుడు, మరి ఈ దేశంలో ఒక గొప్ప మార్పుకు ప్రయత్నం చేసినటువంటి నారాయణ గురు యొక్క జయంతి కార్యక్రమాన్ని మరి అన్ని సంఘాల మేధావుల సమక్షంలో నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా మరి నారాయణ గురు, చాలామందికి నారాయణ గురు ఆధ్యాత్మికవాదంతో చేసినటువంటి ఉద్యమము చాలామందికి తెలియదు. చాలామంది ఏంటిది అని అంటే, ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేయటము అని అంటే మందిరాలకు, బ్రాహ్మణవాదానికి లేదా ఇతరత్ర పోరాటం చేసినటువంటి వాళ్ళ పేర్లే మరి స్మరిస్తూ ఉంటారు, తెలిసి ఉంది. కానీ ఇది ఒక విభిన్నమైనటువంటి పోరాటం. అంటే ఆధ్యాత్మికవాదంతోటే ఆధ్యాత్మికవాదంలో ఉన్నటువంటి అసమానతలను, ఈ దేవాలయాలలో జరుగుతున్నటువంటి ఏదైతే పెత్తనము, దోపిడీ ఏదైతే ఉందో, దేవాలయాల ద్వారానే మళ్ళీ దానికి తిరిగి దానికి పరిష్కార మార్గంగా చూపించి, ఇంతకుముందు దేవాలయాలలో మూసివేయబడ్డటువంటి వాటిని అన్నిటిని కూడా ఓపెన్ చేయించి ఒక కొత్త నూతనమైనటువంటి విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర ఉంది. ముఖ్యంగా ఈ నారాయణ గురు కళ్ళు గీసే కులంలో జన్మించినటువంటి వ్యక్తి. నారాయణ గురు కేరళ ప్రాంతంలో ఎజవా కమ్యూనిటీ అంటే కళ్ళు గీసే వాళ్ళు 25% ఉంటారు. వాళ్ళను షనార్స్, అదేవిధంగా తియాస్, ఎజవాస్ అని మూడు ఉపకులాలు ప్రధానంగా కేరళ ప్రాంతంలో ఉన్నాయి. ఈ అంటరాని కులం, అక్కడ కళ్ళు గీసే కులాలు అంటరాని కులంలో ఉన్నారు. అంటరానితనం కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళు అంటరానితనానికి గురి కావటం జరిగింది. అంతకుముందు అయితే కేరళ ప్రాంతంలో ఈ అంటే కళ్ళు గీసే కులాలలో ఆడవారికి రవికెలు ధరించే అవకాశం లేదు. నగ్నంగానే, రవికెలు లేకుండానే నగ్నంగానే తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అదేవిధంగా చెప్పులు తొడుక్కోవటానికి అవకాశం లేదు, రింగులు పెట్టుకోవటానికి అవకాశం లేదు, పైట వేయటానికి అవకాశం లేదు. నాయర్సు, నంబూదిరి బ్రాహ్మణుల స్త్రీలు మాత్రమే పైటలు వేసుకోవాలి. వీళ్ళు కేవలం ఒక పరికిణితోటి జీవించాలి. వాళ్ళు ఏమి కట్టుకోవటానికి వీల్లేదు. అటువంటిది కాలంలో కొన్ని వేల సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ముఖ్యంగా క్రిస్టియన్ మిషనరీలు క్రిస్టియన్ మిషనరీలు కేరళ ప్రాంతంలోకి ప్రవేశించిన తర్వాత క్రిస్టియన్ మిషనరీలు ఈ ఎజవా కులంలో ఉన్నటువంటి ఏలైతే స్త్రీలు రవికలు లేకుండానే మరి తిరగటాన్ని గమనించి వాళ్ళు చలించిపోయి, ఇదేంది ఇంత ఘోరంగా ఒక ఆటవిక సమాజంగా కొనసాగుతుంది అని క్రిస్టియన్ మిషనరీస్ భావించి వీళ్ళు రవికెలు తొడుక్కోవటం కోసమే ఊరేగింపులు తీశారు. క్రిస్టియన్ మిషనరీస్ కేరళ ప్రాంతంలో ఊరేగింపులు, పెద్ద పెద్ద ఊరేగింపులు తీసి మేము మా స్త్రీలకు కూడా రవికెలు తొడుక్కుంటాము, పైటలు వేసుకుంటాము, రింగులు తొడుక్కుంటాము అని ఊరేగింపులే, పోరాటాలే, బహిరంగ సభలే పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఆ విధంగా చేసినటువంటి పోరాటాల ఫలితంగా చివరికి ట్రావంకూర్ రాజు ఎవరైతే ఉన్నాడో పెరుమాలు, ఆయన చివరికి దిగొచ్చి బ్రిటిష్ గవర్నమెంటే ఆ ఉద్యమానికి సపోర్ట్ చేసింది. బ్రిటిష్ ప్రభుత్వం కూడా ముందుకొచ్చేసింది. ముందుకొచ్చేసి ట్రావంకూర్ రాజుకు చెప్పి ఒక శాసనం మీరు ఒక ప్రకటన చేయాలి, వాళ్ళు రవికెలు తొడుక్కోవటం కోసము అని ఒత్తిడి తీసుకురావటంతో చివరికి ఏంటిది అని అంటే నారాయణ గురు జన్మించడానికి ముందే ఈ క్రిస్టియన్ మిషనరీల పోరాట ఫలితంగా ఈ ఎజవా కులంలో ఉన్నటువంటి స్త్రీలు కొంచెం ఆత్మగౌరవంతో రవికలు తొడుక్కునే అవకాశము ఆవిర్భవించింది. కానీ అప్పటికి ఇంకా గుడులలోకి వెళ్ళే అవకాశం లేదు, శాస్త్రాలు చదివే అవకాశం లేదు, వేదమంత్రాలు చదివే అవకాశం లేదు. వాళ్ళు మిగతా నాయర్లు బ్రాహ్మణులతో సరిసమానంగా జీవించడానికి అవకాశం లేదు. ఆ విధంగా ఉన్నటువంటి కాలంలో విద్య అసలు లేనే లేదు. ఆ విధంగా ఉన్నటువంటి కాలంలో నారాయణ గురు మరొక విప్లవానికి నాంది పలకటం జరిగింది. అంతకుముందు దేవాలయాలకు ప్రవేశం లేనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, దూరంగా ఎక్కడో దూరంగా ఉండి చాటుమాటుగా దేవాలయాల్లో ఉన్న గుడులను చూసే పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని బ్రద్దలు కొట్టడానికి ఆయన శాస్త్రాలన్నీ కూడా చదువుకొని ఒక సంచార మొత్తం ఆధ్యాత్మికవాదంతో మొత్తం అన్ని ప్రాంతాలు, గుట్టలు, కోనలు, నదులు, పర్వతాలు అన్నీ పర్యటన చేసి ఆయన పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకోకుండా మొత్తం ఏంటంటే జీవితకాలం అంతా ఒక సన్యాసిగా ఒక కాషాయ వస్త్రాన్ని ధరించి శివభక్తుడు అతను. అతను ఈ అగ్రకులాలు, అదేవిధంగా బ్రాహ్మణులు, నాయర్సు ఏదైతే గుడుల ద్వారా స్ఫూర్తిని పొందుతున్నారో, హక్కులు ఉన్నాయో వాళ్ళకు, ఈ హక్కులు మా కులాలకు ఎందుకు ఉండొద్దు, మా కింది కులాలు వీటికి ఎందుకు దూరంగా ఉండాలి? సమాజం అన్నప్పుడు అన్ని వర్గాలకు కూడా తలుపులు ఓపెన్ ఉండాలి. కానీ మొత్తం 80%గా ఉన్న ప్రజలకు ఇవి ఎందుకు అందుబాటులో లేవు అనే కోరికతోటి ఆయన ఒక గుడిని శివగిరి అనే ప్రాంతాన్ని, అర్వీపురము అనే ప్రాంతంలో ఒక గుడిని, శివాలయాన్ని నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కళ్ళు గీసే కులాల గ్రామాలే ఉన్నాయి కాబట్టి వాళ్ళ సహకారంతో ఒక టెంపుల్ను నిర్మాణం చేసి పక్కనే ఉన్నటువంటి నదిలో స్నానం చేసి శివలింగాన్ని మొత్తం ఏంటంటే పట్టుకొని స్నానం చేసి ఆ శివలింగాన్ని పట్టుకొని ఆ గుడిలో ప్రతిష్ఠించడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఎవడో ఒక యజవా కళ్ళు గీసే కులము సన్యాసి అట, అసలు ఈయన గుడినే నిర్మించిండు, గుడిలో నిర్మించడమే కాదు వేదమంత్రాలను కూడా నేర్చుకున్నాడట, ఇతను శివలింగాన్నే రేపు ప్రతిష్ఠించబోతున్నాడట. ఒకసారి కనుక అంటరాని కులాలు శివలింగాన్ని దేవాలయాల్ని ప్రవేశిస్తే ఇక ఇది మన పెత్తనం పోతుంది, దీన్ని జరగనీయొద్దు అని నంబూద్రిపాదు నంబూద్రి బ్రాహ్మణుల గుంపు ఒక 50 మంది అందరు సిద్ధమై రాజుకు అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళకు తెలియజేసి దాన్ని అడ్డుకోవటానికి వాళ్ళు బయలుదేరి ఆ ప్రాంతానికి రావటం జరిగింది. కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టుగా ఎప్పుడైతే ఈయన ప్రతిష్ఠించడానికి వస్తున్నాడో, వచ్చినప్పుడు వీళ్ళు అడ్డుకొని, నీకెవరిచ్చారు ఈ హక్కు, ఈ వేదమంత్రాలు ఎందుకు నువ్వు చదవటం జరిగింది, ఈ గుడిని నువ్వు నిర్మించే హక్కు నీకెక్కడిది అని ఆయనకు అడ్డంగా నిలబడ్డారు వీళ్ళంతా కూడా. నిలబడ్డప్పుడు ఆయన, నేను కట్టింది ఈ దేవాలయము మీ నంబూద్రి బ్రాహ్మణుల శివునిది కాదు, మా కళ్ళు గీసే కులాలది, మా అంటరాని కులాల శివుని గురించి మేము గుడి కట్టుకుంటున్నాం. మీ నంబూద్రి బ్రాహ్మణుల శివుని కనుక నేను ప్రతిష్ఠిస్తే మీరు వ్యతిరేకించాలి, మీ నంబూద్రి శివుణ్ణి కాదు నేను ప్రతిష్ఠించాల్సింది అనటంతో ఇక కరెంటు షాక్ లాగా ఎప్పుడైతే మీ నంబూద్రి బ్రాహ్మణుల శివుడు కాదు అని అనగానే వాళ్ళకు కరెంటు షాక్ లాగా తగిలి ఇంకా ఏం మాట్లాడాలో తెలియలేదు. మా కళ్ళు గీసే శివుడు, మా అంటరాని కులాల శివుడు అనగానే ఇక శివుడే అంటరాని కులాలు అన్నప్పుడు ఇక వీళ్ళు వ్యతిరేకించడానికి ఆస్కారం లేకుండా పోయింది. వెనుదిరిగి నోరు మూసుకొని వెళ్ళిపోయారు. ఇక అక్కడి నుంచి మొత్తం ఏందనంటే మొత్తం పునర్జీవనం జరిగింది. మొత్తం కేరళ ప్రాంతం అంతా అంటరాని కులాలు, ఇంకా మేము మాకేం తక్కువ ఉంది, మేము వాళ్ళలాగానే గుడులు కట్టుకుంటాం, దేవాలయాలు నిర్మించుకుంటాం, వచ్చిన సంపదతోటి వీళ్ళు మొత్తం ఏందనంటే కట్న కానుకలు వస్తే గుడికి స్కూలు, గుడి పక్కనే ఒక స్కూల్ కట్టిపించేవాడు నారాయణ గురు, ఒక లైబ్రరీ కూడా కట్టించేవాడు, ఒక కమ్యూనిటీ హాల్ కూడా కట్టించేవాడు కంపల్సరీగా. ఎందుకు? కమ్యూనిటీ హాళ్ళల్లో అందరు కులాలంతా వచ్చి అందులో కూర్చోవాలి, అక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. విద్యాలయం ఏమో వాళ్ళ పిల్లల్ని మంచి విద్య నేర్చుకోవాలి, లైబ్రరీ ఏమో పుస్తకాలు ఫ్రీగా ఇచ్చేవాడు. కాబట్టి ఇంకా మొత్తం ఒక విప్లవమే జరిగింది కేరళ ప్రాంతం అంతా కూడా. ఇక పెద్ద అసలు పునర్జీవనమే జరిగింది. కాబట్టి ఇక కేరళలో అప్పటి నుంచి నంబూదిరి బ్రాహ్మణులు, నాయర్ కులస్తుల యొక్క పెత్తనము క్రమక్రమంగా తగ్గి ఇంకా 25% కల్లుగీత కులాలే, అంటరాని కులాల్లో కూడా ఇంకా మొత్తం నారాయణ గురు అంటరాని కులాలు ఇండ్ల అక్కడ వేరే అదేవిధంగా పరియా కమ్యూనిటీ అని అనేక కులాల పేరుతోటి ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా చేరదీసి ఒక ఐక్యతను సాధించి మహోద్యమాన్ని నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి నారాయణ గురు చేసినటువంటి ఉద్యమ ఫలితమే ఈరోజు కేరళలో మొత్తం ఈ ఓనం పండుగ, ఈ పండుగలన్నీ కూడా నారాయణ గురు ఒక ఉద్యమ కార్యక్రమాల నుంచి ఆవిర్భవించినాయే. వైకం టెంపుల్ ఎంట్రీ కోసం పెరియార్ రామస్వామి ఉద్యమం చేస్తే, ఆ ఉద్యమం చేసే సమయంలో ఎస్ఎన్డిపి అని చెప్పి శ్రీ నారాయణ గురు డెవలప్మెంట్ పరిపాలనా యోగము అనే ఒక సంస్థ నారాయణ గురు పేరుతోటి ఉండి పెరియార్కు పూర్తిగా సపోర్ట్ చేయటం జరిగింది. ఆ విధంగా కేరళలో ఒక పెద్ద విప్లవమే. గాంధీజీ కూడా వైకం మూమెంట్కు సపోర్ట్ చేయటం జరిగింది. నారాయణ గురు చేసిన ఉద్యమాన్ని చూడటానికి రవీంద్రనాథ్ ఠాగూరు 2 రోజులు అక్కడికి విచ్చేసి ఆశ్రమంలో ఉండి అసలు ఇంత గొప్ప ఉద్యమం ఎక్కడ చూడలేదు అని చెప్పి పొగిడి అక్కడ రిజిస్టర్లో రాయటం జరిగింది. వివేకానందుడు 1903లో ఆయన ఆశ్రమాన్ని సందర్శించి అక్కడ ఉండి ఆయన చేస్తున్న సేవలు, విద్యా వ్యాప్తి, అసలు ఇంత రక్తపాతం లేకుండా, వ్యతిరేకత లేకుండా గొడవలు లేకుండా సైలెంట్ రివల్యూషన్ లాగా చేస్తున్నటువంటి విధానము మన్నన పొందటం జరిగింది. భారతదేశంలో ఒక వినూతనమైనటువంటి విప్లవం కేరళలో జరిగింది. ఎలాంటి రక్తపాతము, లాఠీ చార్జీ, కొట్లాట లేకుండా బ్రాహ్మణుల స్థావరాలన్నీ కూడా కబ్జా చేసేసిండు. ఏది ఇంతకుముందు ఇది మా సొత్తు, ఈ దేవాలయాలంటే మా గుత్త సొమ్ము, వేదాలంటే మా గుత్త సొమ్ము, మేమే చదవాలి, ఎవరు తాకటానికి వీల్లేదు, ఈ పూజారులు కావటానికి ఎవరు వీల్లేదు అని చెప్పి అడ్డుకున్న సమాజంలో అటువంటి అన్నీ కూడా బద్దలు కొట్టేసి అంటరాని కులాలు కూడా పూజారి కావచ్చు, అంటరాని కులాలు కూడా దేవాలయాలకు వెళ్ళొచ్చు, లైబ్రరీ కట్టుకోవచ్చు, ఏదైనా ఈ భూమిలో ప్రతిది కూడా అందరి సొత్తు, ఇంట్లో నాయర్లది బ్రాహ్మణుల సొత్తు కాదు, ప్రతిది కూడా అందరికీ చెందాల్సిందే, ప్రతిది కూడా అందరు అనుభవించాల్సిందే అని. అంటే ఒక ఈక్వాలిటీ సిద్ధాంతం, సమానత్వం సిద్ధాంతం, మీరు ఒకరే ఎందుకు అనుభవించాలి, మీ సొత్తు ఎట్లా అవుతుంది అని తిరుగుబాటు, ఒక రకంగా పెద్ద తిరుగుబాటు చేసినటువంటి చరిత్ర ఇది. భారతదేశంలో చాలా గొప్ప ఉద్యమంగా ఇది పరిణమించింది. ఈ రాష్ట్రంలో 500 కులాలు ఉన్నాయి. 500 కులాలకు కూడా ఈ సంపద, ఈ రాజ్యాధికారం, విద్యా ఉద్యోగ రంగాలు అన్నీ కూడా ఈక్వల్గా పంపిణీ చేసే ఉద్యమం ఏ రూపంలో వచ్చినా, అది ఆధ్యాత్మికవాదంలో వచ్చినా, రాజకీయ పోరాటం వచ్చినా మనం దాన్ని వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ విధంగా మనం అంతా కూడా భవిష్యత్తులో ఈ నారాయణ గురు యొక్క బోధనల ద్వారా, ఉద్యమం ద్వారా స్ఫూర్తి పొంది ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా నారాయణ గురు ఉద్యమాన్ని వర్తింపజేసుకొని మనం కొత్త నినాదంతో మరి మేము ఈక్వాలిటీ, ఇప్పుడు ఈక్వాలిటీ, సమానత్వము, డెమోక్రసీ. ఇప్పుడు డెమోక్రసీ అంటే రెండు మూడు కులాల డెమోక్రసీ, సమానత్వము అని అంటే రెండు మూడు కులాలకే ఫలాలన్నీ అందినాయి, స్వాతంత్ర ఫలాలు, అభివృద్ధి ఫలాలన్నీ రెండు మూడు కులాలే సొంతం చేసుకున్నాయి. కాబట్టి వాటిని మిగిలిన కులాలకు పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని ఒక వినూతనమైనటువంటి ఉద్యమంతో ముందుకు పోదాము అని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.